ఇవాళ మీరు రైతు బంధు ఏం చెప్పిందో ఒక్కసారి చూడండి. పనులు ప్రారంభం కాక ముందే 15,000 వేస్తారు. 15 దిక్కులేదు మరి 10 కూడా దిక్కులేదు. అంటే ఎన్ని ఎన్ని అబద్ధాలు మీరు ఒక్కసారి గమనించాలి. ఇవాళ ఇతనే అబద్ధాలు ఆడుతా ఉంటే మన అసెంబ్లీలో పట్టుకున్నాం. రెండు ముచ్చట్లు అడిగినాం. గతంలో మన కేసీఆర్ గారు బ్రహ్మాండంగా కాంతాపల్లి కట్టిండు, దేవాలయం పనులు పూర్తి చేసిండు, మల్లన్న సాగర్ కట్టిండు, కొండపోచమ్మ సాగర్ కట్టిండు, రంగనాయక సాగర్ కట్టిండు, సెక్రటేరియట్ కట్టిండు, 125 అడుగులు అంబేద్కర్ స్టాచ్యూ కట్టించిండు, ప్రగతి భవన్ కూడా కట్టిండు. ప్రగతి భవన్లో అంటే ఏం అబద్ధాలు ఆడినప్పుడు ఓ ప్రగతి భవన్లో 150 బెడ్రూమ్లు ఉన్నాయట, స్విమ్మింగ్ పూల్ ఉన్నదట, బంగారం బాత్రూమ్లు ఉన్నాయని ప్రజలకు అబద్ధాలు మాట్లాడి మనల్ని బురద చల్లే ప్రయత్నం చేసింది. మొన్న ఇప్పుడు ఎవరు ఉంటున్నారా? భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి ఉంటున్నారు. మొన్న అసెంబ్లీ చాలాగానే పట్టుకున్నా, అయ్యా భట్టి విక్రమార్క గారు ఇప్పుడు నువ్వే ఉంటున్నావు కదా ప్రగతి భవన్లో, ఎందుకంటే మీరు అపోజిషన్లో ఉన్నప్పుడు 150 బాత్రూమ్లు అన్నావు, బెడ్రూమ్లు అన్నావు, ఏమేమో మాట్లాడారు. ఇప్పుడు చెప్పవే, నేను అసెంబ్లీలో అడుగుతున్నా ఎన్ని రూములు ఉన్నాయో, ఆ ఏ దగ్గర లేచి చెప్పుకోని అడిగినా. తలకాయ కిందకేసుకుని లేస్తే కొట్టు, మాట్లాడితే కొట్టు, మరి ఉంటే చెప్పాలి కదా. అన్ని చూద్దాం మాట. అట్లే నిరుద్యోగ భృతి గురించి అడిగిన, అయ్యా నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు 4,000 రూపాయలు, మరి ఆ నిరుద్యోగ భృతి ఎప్పటి నుంచి ఇస్తారు అని అడిగిన. ఏమన్నాడు ఒక్కొక్కసారి చూడు, రేపు జనం ఊరుకుంటారా? అంటే ఇవన్నీ కూడా 4 గ్యారంటీల అమలు విషయంలో ఇప్పుడు మేము అడిగినామనుకో ఏమంటారు, అరే తొందరపడతారు మీరు, ఇప్పుడే అడుగుతారా అంటారు. మనం తొందరపడతలేదు, మీరు చెప్పారు. డిసెంబర్ ఇవాళ రైతులు ఉంటారు మన ప్రాంతంలో, మీరు రైతులకు చెప్పాలి. 3 మోసాలు చేసింది రైతులకు, 3. వాళ్ళు ఏం చెప్పిండ్రు? డిసెంబర్ 9వ తేదీ రాగానే 2 లక్షల రుణమాఫీ అన్నారు. మేము రాగానే 15,000 రూపాయల రైతు బంధు అన్నారు, మోసం చేసింది. మేము రాగానే మీరు వడ్ల ఆపుకొని 500 బోనస్ ఇచ్చి వడ్లు కొట్టమన్నారా లేదా? 3 మోసాలే కాదు, వడ్లు కొన్నారా? కొనలేదు. రుణమాఫీ చేసిండ్రా? చెయ్యలేదు. మూడోది రైతు బంధు వేసిండ్రా? వేయలేదు. నాలుగో మోసం 24 గంటల కరెంట్ ఇస్తామన్నారు. ఒక ఆయన మెదక్ ఎమ్మెల్యే ఉన్నాడు, ఏ 24 కాదు, అవసరమైతే రోజుకు 48 గంటల కరెంట్ ఇస్తాను వాడు. మరి ఇవాళ ఊళ్ళలో పోయి మీ ఊళ్ళలో మీరంతా రైతులే, వస్తున్న అదే 24 గంటలు. పొద్దున్న దాకా పొద్దుగాల 2 గంటలు పోతుంది, పొద్దుకి 6 గంటలు పోతుంది, మధ్యలో అర్ధ గంట గంట పోతున్నది. రోజుకు 14 గంటలు 15 గంటల కరెంటు కూడా వస్తుంది.
అంటే రైతుల విషయంలో కాంగ్రెస్ పార్టీ 2 నెలల్లోనే నాలుగు మోసాలు చేసింది రైతులకు. 24 గంటల కరెంటులో మోసం, రైతు బంధులో మోసం, వడ్లకు బోనస్లో మోసం, 2 లక్షల రుణమాఫీలో మోసం. ఈ విషయాలను మీరు దయచేసి రైతుల్లో, గ్రామాల్లో చర్చ పెట్టాలని చెప్పి నేను మీ అందరికీ కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. అయితే రేవంత్ రెడ్డి గారు మీరే చూశారు, ఏమన్నాడు? నేను 9 తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేస్తా, అది సోనియా గాంధీ పుట్టినరోజు, ఆ రోజే 2 లక్షలు మాఫీ చేస్తాను. పాపం ఆయనకు ఏమనిపించిందో ఏమో కానీ 9 తారీఖు అయితే లేట్ అయింది అనుకున్నాడు. 2 రోజుల ముందు 7 తారీఖు ప్రమాణ స్వీకారం చేసింది. ప్రమాణ స్వీకారానికి మాత్రం తొందరపడ్డాడు. మరి హామీల అమలు విషయంలో మాత్రం ఎగవేత దాటవేత. ప్రమాణ స్వీకారం 2 రోజులు ముంగటికి చేసి హామీలు అమలు చేయడమయ్యా అంటే దాటవేయబట్టి ఇదే థింకింగ్. అయినా 60 రోజులు అయిపోయింది. ఇక మిగిలింది 40 రోజులు. ఈ 40 రోజుల్లో కూడా 10 రోజులు 15 రోజులు అయితే ఎలక్షన్ కోడ్ వస్తుంది, పార్లమెంట్ ఎన్నికల కోడ్ వస్తుంది. రేపు ఏమంటాడు? అయ్యో కోడ్ వచ్చింది కదా, ఇప్పుడేం కోడ్ లేదు. నిజంగా నీకు 100 రోజులు అమలు చేసేది ఉంటే, నీకు చిత్తశుద్ధి ఉంటే, నీ హామీల మీద నిజాయితీ ఉంటే ఇప్పుడే జీవో ఇయ్యి, ఇప్పుడే నిర్ణయం తీసుకో. రేపు వడ్లొస్తాయి యాసంగి పంటకు, ఆ వడ్లకు ఖచ్చితంగా 500 బోనస్ ఇచ్చి వడ్లు కొంటేనే నీ పార్లమెంట్లో నీకు ఓట్లు వేస్తారు, లేకపోతే నీ కాంగ్రెస్ పార్టీ బొంద పెడతారు. రేపు వడ్లు రావా? కరెక్ట్గా ఓట్లు డబ్బులు పడే టైంకు వడ్లు వస్తాయి. అప్పుడు బోనస్ ఇవ్వలేదనుకో, అదే కాంగ్రెస్ పార్టీకి ఇదే రైతుల దగ్గర బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుంది. అదేవిధంగా అక్క చెల్లెలకు 2500 ఇస్తాను లేదా మహాలక్ష్మి, మరి ఎందుకు ఇస్తారు?